పెడన నియోజకవర్గంలోని పలు మండలాల రైతుల విజ్ఞప్తి మేరకు దాల్వా పంటలకు సాగునీరు అందించే విషయం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని వెల్లడించారు కాగిత కృష్ణప్రసాద్. పెడన నియోజకవర్గంలోని బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల రైతుల విజ్ఞప్తి మేరకు దాల్వా పంటకు సాగునీరు అందించే విషయం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని, త్వరలో తగిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ వెల్లడించారు. పెడన శాసనసభ్యులు నియోజకవర్గంలోని రైతులు, సాగునీటి సంఘాల అధ్యక్షులతో కలుసుకొని జిల్లా కేంద్రానికి విచ్చేసి జిల్లా కలెక్టర్ డీకే బాలాజీని నగరంలోని వారి ఛాంబర్లో కలిశారు. పెడన నియోజకవర్గంలోని రైతులందరూ దాల్వా రెండో పంటకు సాగునీరు అందించాలని కోరుతున్నారని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లారు. తదనంతరం శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ ఇరువురు జిల్లా కలెక్టర్ ఛాంబర్ కింద ఉన్న పోర్టికోలో వేచి ఉన్న పెడన నియోజకవర్గ రైతుల వద్దకు వచ్చి మాట్లాడారు. దాల్వా రెండో పంటకు సాగునీరు అందించే విషయమే శాసనసభ్యులు రైతులందరి సమక్షంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి రెండో పంట ఏదైతే ఉందో మరి దాల్వా పంట కావాలని చెప్పేసి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే పెడన నియోజకవర్గం అంటేనే శివారు ప్రాంతం, సముద్రానికి ఆనుకుని ఉండేటువంటి నియోజకవర్గం పెడన నియోజకవర్గం. ముఖ్యంగా మరి బంటుమిల్లి కానివ్వండి, కృత్తివెన్ను కానివ్వండి, పెడనకు సంబంధించినటువంటి రైతులకి రెండో పంట లేకపోతే కనుక అక్కడ మినువులు కూడా పండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే సముద్రం దగ్గరికి ఉండటం వల్ల కింద మరి సాల్ట్ వాటర్ కూడా ఉబ్బు వచ్చేటువంటి పరిస్థితి, దానివల్ల మరి సాయిల్ కూడా పాడైపోయేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పకుండా రెండో పంట కావాలి, దాల్వా పంట కావాలని చెప్పేసి పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ రోజున కోరుకుంటా ఉన్నారు. అందుకని ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా పైన మరి అధికారుల దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్లి వారి దృష్టి కూడా పెడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా మరి ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి గారు, అలాగే మన మినిస్టర్ గారు అయినటువంటి కొల్లు రవీంద్ర గారి దృష్టిలో కూడా తప్పకుండా తీసుకెళ్లి మరి ఈ సమస్యని వాళ్ళ దృష్టిలో కూడా పెడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.